ప్రజలకు నమస్తే. ఇది కర్నూలు జిల్లా ఆదోని పట్టణము. ఇక్కడ ట్రాఫిక్ సమస్య ఎలా ఉంది, ఇక్కడ ప్రజలకు ఎంత టైం వేస్తుందో ఒకసారి మనం ప్రత్యక్షంగా చూద్దాము. ఒకసారి కిలోమీటర్ చూడండి ఎన్ని ఉందో. 0 వచ్చింది, 0 దగ్గర. సో 12:47 వచ్చింది. ఓకే, ఇది ఆదోని ట్రాఫిక్ చూద్దాం. ఇక్కడ సమస్య మాట్లాడుకుంటూ పోదాం. ఇది మున్సిపల్ మెయిన్ రోడ్ ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇక్కడ పెద్ద పెద్ద లారీలు టౌన్లోకి వస్తున్నాయి బైపాస్ పూర్తి కాకపోవడం వల్ల. అసలు ఈ లారీలకు అసలు ఆదోనిలో పనే లేదు. కాకపోతే బైపాస్ నిర్లక్ష్యం వల్ల పెద్ద పెద్ద ట్రక్స్ ఊర్లోకి వస్తున్నాయి. మరి ఇంత పెద్ద ఊరిలో ట్రాఫిక్ ఎందుకు ఇది సమస్య ఉందంటే ఒక్కొక్క విషయం తెలుసుకుందాం మనము. ముందుగా ఈ పెద్ద లారీలు చూసుకున్నట్లయితే బైపాస్ సమస్య అనమాట. బైపాస్ లేకపోవడం వల్ల ఇన్ని పెద్ద లారీలు ఊర్లోకి వస్తున్నాయి. ఇది మున్సిపల్ మెయిన్ రోడ్ అనమాట, శ్రీనివాస్ భవన్ లైన్.
చక్కెరను కేవలం
ఈ విధంగా లారీ నిదానమై కొద్దీ మనం నిదానం కావాలా, అంతే.
స్మార్ట్ గిరి రోడ్.
లారీ వాని దయాదక్షిణ మీద మనం ముందుకు పోవాలి అంతే.
వినండి, వినండి, వినండి.
లారీ వాడు సైజ్ ఇచ్చే వరకు అంతే మనము పరిస్థితి.
ఇండియా యొక్క
ఇది పరిస్థితి. ఓవర్టేక్ చేసే పరిస్థితి కూడా లేదు ఇక్కడ. డివైడర్ వేసినారు, అటుపక్క పార్కింగ్ స్థలం లేదు.
తగ్గింపు లభిస్తుంది.
ఇదేం కర్మరా బాబు.
999 రూపాయలు
ఇది బ్రిడ్జ్ ఏరియా, శ్రీనివాస్ భవన్ వెనక.
1 కేజీ చక్కెర.
ఈ లారీ వాడు సైడ్ ఇచ్చే వరకు మనం ముందు పోయే పరిస్థితి లేదు.
రిలయన్స్ స్మార్ట్ బజార్.
ఓవర్టేక్ స్థలం కూడా లేదు. ట్రై చేద్దాం ఓవర్టేక్.
వినండి, వినండి, వినండి.
ఈ లారీలు పోయే వరకు మనం యూటర్న్ తీసుకునే లేదనమాట. సో ఇలా ఉంటుంది పరిస్థితి.
రోడ్ అడోని. ఇక్కడ కిరాణా సరుకుల నుండి పండ్లు, కూరగాయలు.
సో ఇక్కడ మనము టౌన్లో ఎంటర్ అవుతున్నాం లోపలికి, శ్రీనివాస్ భవన్ వెనక. సో చూడొచ్చు లారీలు, పెద్ద పెద్ద లారీలు. అసలు వీటికి ఆదోనిలో పనే లేదు. బైపాస్ గత 20 ఏళ్ళ నుంచి అందని ద్రాక్షలాగా మారిపోయింది కాబట్టి, వేస్తున్న బైపాస్ కూడా వివాదాస్పదంగా ఉంది కాబట్టి మరి ఇప్పట్లో బైపాస్ అయ్యే పరిస్థితి లేదు. ఈ లారీలో ఊర్లోకి రాక తప్పదు. సో శ్రీనివాస్ భవన్ పక్కన ప్లేస్ ఇది. మనం పెద్ద మసీదు లైన్కి పోదాం ఇప్పుడు. ఒకసారి చూడొచ్చు, ఆటో మధ్యలో నిలబడింది. ఆటో స్టాండ్ లేకపోవడం ఒకటి. సో రెండు పక్కల షాప్స్ ఉన్నాయి. నో పార్కింగ్, పార్కింగ్ స్థలం అనేది లేదు ఇక్కడ. మార్కెట్ వైపు వెళ్తున్నాము. ప్రజలకు కూడా సెన్స్ తక్కువ ఉంది కొద్దిగా, లెఫ్ట్ సైడ్ పోవాలనే సెన్స్ లేదు. ఏ సార్లు ఎంతే సార్లే. చూడ గుంతలు, స్పెషల్ ఐటమ్ గుంతలు. అసలే ట్రాఫిక్ జామ్, మళ్ళీ దీనిలో గుంతలు. కొంత డాంబర్ వేయాలనే స్పృహ కూడా పాలకు లేకపోవడము బాధాకరం.
సో ఇది ఫ్రెండ్స్ పరిస్థితి. కంటే ఎక్కువ స్పీడ్ పోలేము, ఎంత ఫ్రీ ఉన్నా కూడా. 10 లోపలే నిలబడాలి ఇప్పుడు, వెయిటింగ్ వెయిటింగ్ అనమాట. చూడు రెండు పక్కల చిన్న చిన్న బండ్లు కావచ్చు వాళ్ళకు, ఎందుకంటే రోడ్డు చిన్నగా ఉంది కాబట్టి వాళ్ళని కూడా మనం ఏం అన్ని పరిస్థితి. చిన్న చిన్న రోడ్స్ కాబట్టి అందరూ బతకాలి, మరి ఎవరిని ఏమని లేని పరిస్థితి. రోడ్లు వెడల్పోయే వరకు ఇదే పరిస్థితి అనమాట. మాస్టర్ ప్లాన్ రాదు, పెట్టదు. చూడొచ్చు, ఆటో పెట్టి వెళ్ళిపోయినారు. ఇక్కడ నుంచి పెద్ద మసీదు ఏరియా సార్ ఇది. సో ఇంకా ఆటోల సామ్రాజ్యం ఇది. ఈ రెండు పక్కల మార్కెట్ కాబట్టి కొంచెం షాప్స్ ఎక్కువ ఉంటాయి. మనం బయలుదేరి ఇప్పటికే 5 మినిట్స్ దగ్గర అవుతుంది. మనం ఇంకా 1 కిలోమీటర్ కూడా పూర్తి చేయలేదు. పెద్ద మసీదు చూపియాబా, పెద్ద మసీదు. ఓకే, ఇరుకైన రోడ్లు, ఉన్న రోడ్లు కూడా నాణ్యంగా లేవు, గుంతలు గుంతలు ఉన్నాయి. ఇది వన్ టౌన్ ఏరియా. పెద్దగా ట్రాఫిక్ ఉండదు ఈ టైంలో. ఇంకా సాయంత్రం ఇక్కడ మనం వీడియో కూడా తీయలేము, అంత భయంకరంగా ట్రాఫిక్ ఉంటుంది సాయంత్రం 7 తర్వాత. ఆటోలు ఎక్కడ పడితే అక్కడ ఆపడము, డ్రైవింగ్ సెన్స్ లేకపోవడం కావచ్చు, లెఫ్ట్ సైడ్ నడపాలనే సెన్స్ లేకపోవడం, ఇవన్నీ కూడా చూడండి ఇలా మనం ఆగుతూ పోవాలన్నమాట. ఇదే డివైడర్ వెడల్పు ఉండి డివైడర్ ఉంటే మనం స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. మన ఇంకోటి ఆధునిక దరిద్రం ఏమంటే ఫుట్పాత్ లేదు. సరదాగా నడుద్దామంటే ఫుట్పాత్ లేదు, భయపడుతూ నడవాలన్నమాట. చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. చూడండి, మహిళలు పిల్లలు అందరూ చాలా భయంగా నడిచే పరిస్థితి ఉంటుంది రోడ్డు మీద, ఎందుకంటే వెహికల్స్ ఆటోస్ తిరుగుతుంటాయి కాబట్టి. సో ఇది గుల్షన్ సాబ్ దర్గా కాడ మనం కట్ తీసుకుంటున్నాము రైట్ సైడ్. ఆదోనిలో ఇప్పుడు 1 గంట కంటే కూడా ఒక యావరేజ్ ట్రాఫిక్లో కూడా మేము 14 నిమిషాల్లో 2 కిలోమీటర్ల 400 మీటర్లు ప్రయాణించినాము. అంటే 6 నిమిషాలు పడుతుంది ఒక కిలోమీటర్కి మామూలు ట్రాఫిక్. ఆ ట్రాఫిక్ జామ్లో 10 నిమిషాలు పట్టచ్చు, 12 నిమిషాలు పట్టచ్చు. మరి ఒక వాల్యుబుల్ టైంని మనం కోల్పోతున్నాము. అదేవిధంగా ట్రాఫిక్ జామ్లో ఫ్రస్ట్రేషన్, ఆరోగ్య సమస్యలు వస్తాయి, కోపాలతో జనాలు దిగి కొట్టుకోవడం, యాక్సిడెంట్లు జరగడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆధునిక మాస్టర్ ప్లాన్ అంత అవసరం ఉంది. అదేవిధంగా బైపాస్ కూడా వివాదాలు లేని బైపాస్ త్వరగా పూర్తి చేయాలని చెప్పి మాదిలో మాస్టర్ ప్లాన్ అమలు చేసి 60 అడుగుల రోడ్డు లోపల వేయించి parking places, auto parking places, vehicle parking places పెట్టి ప్రజలు ఆహ్లాదంగా కూర్చోవడానికి పార్కింగ్ డెవలప్ చేయాల్సి అని చెప్పి ఈరోజు మేము గమనించడం జరిగింది.